నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. నేను ఒక వీడియోలో జుట్టు రాలకుండా జుట్టు చక్కగా పెరగాలని, స్మూత్గా నైస్గా ఉండాలని చిన్న చిన్న చిట్కాలు చెప్తానని చెప్పాను కదా. అయితే ఇప్పుడు పెద్దవారైనా నా సైజు వారైనా సరే పాటించాల్సిందే. ఎందుకంటే ఎవరికైనా జుట్టు అంటేనే అందం. అది పిల్లలకైతే ఇంకా అందంగా ఉంటుంది, వయసులో ఉన్న వారికి ఇంకా అందంగా ఉంటుంది, ముసలి వారికి కూడా జుట్టు ఉంటే ఎంత బాగా కనిపిస్తారు, ఎంత అందంగా కనిపిస్తారు. జుట్టుతోనే ముఖ కవలికలు, ముఖం ముఖంలో తేజస్సుగా బాగా మనకు కొట్ట వచ్చినట్టుగా కనిపిస్తుంటుంది. ఆ జుట్టుతోనే మన మన శరీ మన శరీర ఆకారము అందచందాలతో ఉంటుంది. అయితే జుట్టును నీటుగా పద్ధతిగా దాన్ని ఇంకా గ్లోత్ పెంచుకోవడానికి అనేది నేను కొన్ని విషయాలు చెప్తాను. మీరు ఎక్కడైనా చూసి నేను చెప్పే పద్ధతులన్నీ చిన్నప్పుడు నేను కూడా పాటించిన దాన్ని. అయితే పాటించినా నాకు బాగా దాదాపు ఒక రెండు ఫీట్ల జుట్టు అయితే ఉండేది. రెండు ఫీట్లు అంటే మీకు అర్థమై ఉంటుంది. జు రెండు నా వయసులో ఉన్నప్పుడు రెండు ఫీట్లు రెండు ఫీట్ల దాదాపు ఒకటిన్నర రెండు అంచులంచులు అనుకోండి, అంత జుట్టు ఉండేది, బాగా ఒత్తుగా ఉండేది. ఇంకా ఇంత వయసుకు వచ్చినా కూడా ఈ మోతాదు ఉన్నది ఉన్నది అంటే సంతోషం పడాల్సిందే. ఎందుకంటే అప్పుడు తీసుకున్న మంచి ఫుడ్డు, మంచి మెయింటెనెన్స్ మనకు అన్ని విధాలా సహకరిస్తుంటుంది. అప్పుడు అంటే అంత నేచురల్, మా చిన్నతనంలో అంత నేచురల్, ఇప్పుడు అంత కెమికల్, కాలుష్యము, కెమికలు, ప్రతి మనం వాడే ప్రతి ప్రోడక్ట్లో అంత కెమికలే ఉంటుంది. ఇప్పుడు షాంపులు షాంపులు వాడడం వల్ల కూడా జుట్టు రాలిపోతుంది. ఎందుకంటే అది ఎంత టెస్టులు చేసినా కూడా అది దాంట్లో కెమికలు అనేది కలవంది అంత పవర్ రాదు. అది పూర్వంలో కుంకుడుగాయలు, సీకాకాయ అనేది ఎక్కువ వాడేవాళ్ళు. ఇంకా నాకు తెలిసినాక కొందరైతే చౌడు అని వాడేవారండి. చౌడు చౌడు చాకలి వాళ్ళు ఆ గుడ్డల్లో వేసి ఉడకబెట్టి గుడ్డల్ని షా మన షా ఇది సర్పు సర్పు వాళ్ళ సర్పుతో సమానంగా ఆ చౌడు అనేది ఎంత ఎందరికీ తెలుసో నాకు కామెంట్ చేయండి. చౌడు అంటే పూర్వంలో మేము చిన్నపిల్లలు ఉన్నప్పుడు చాకలి వాళ్ళు సర్పు ప్లేసులో సౌడు వేసి బట్టల్ని ఉడికించి బాగా ఉడికించి బాగా జాడించి ఇంటింటికి ఎవరి బట్టలు వాళ్ళు వాళ్ళకి తెచ్చిచ్చేవాళ్ళు. ఆ చౌడు వేసిన బట్టలు ఉడికించి ఆరేసి పిండి ఆరేసి ఇంటింటికి ఇచ్చిన బట్టలు ఎంత గుమగుమలాడేవండి. ఆ చౌడు ఏందో కానీ మరి ఒక మనకు కొద్దిగా ఎర్రమట్టితో సమానంగా తెల్లమట్టి సమానంగా రెండు కలిసిన విధంగా ఉండేది సౌడు. అది మట్టితో సమానం అన్నమాట. మట్టే మట్టి కానీ అది ప్రత్యేకంగా సాకలి వాళ్ళే వాడతారు, ఎవ్వరు వాడరు అది. అయితే ఇళ్ళల్లో కూడా ఆ సౌడు తెచ్చుకొని కొందరు వాడేవాళ్ళు. అప్పుడు సబ్బులు బదులు సౌడు వారే వాడేవాళ్ళు. కొద్దిసేపు ఆ సౌడు వేసి కొంచెం వేడి నీళ్ళు వేసి నానబెట్టుకున్నారనుకోండి, బట్టలు అనేది దుప్పట్లైనా బట్టలైనా తెల్లగా మిలమిల మెరుచుకుంటూ ఎంతో కమ్మటి వాసన వచ్చేదండి. చాలా గుమగుమ వాసన వచ్చేది. సాకలి వాళ్ళు బట్టలు తెచ్చి మన ఇంటికి ఇస్తారు కదా, అవన్నీ తయారు చేసి మంచిగా మడతలు పెట్టి కూడా తెచ్చిస్తారు. ఆ బట్టలు ఇంటికి తెచ్చినప్పుడు ఆ మూట ఇప్పినప్పుడు ఎంత గుమగుమలాడే వాసన వచ్చేదో ఇప్పుడు గుర్తుకొస్తుంది నాకు. సౌడు సౌడు వాళ్ళు సౌడుతో వాళ్ళు ఏమి వెయ్యరుగా, సౌడు మాత్రమే వేసి బాగా పెద్ద డ్రమ్ములు పెట్టి ఉడకబెట్టి అందరి ఊరంతా ఉడు పల్లెటూరులో ఊరంతా బట్టలు జమ చేసి ఉడక ఉడకబెడతారు కదా, చాలా బాగుండేది. నీట్గా బట్టలు మాత్రము ఎంత ఒక్క మరక లేకుండా కూడా ఉండేది. అంత పెద్ద మనుషులైనా పిల్లలు మెచ్యూర్ అయినా డెలివర్లు అయినా అట్లాంటి బట్టలు కూడా ఎంత నీట్గా మంచిగా ఫ్రెష్గా తయారు చేసుకుంటే. ఇప్పుడు వాషింగ్ మిషన్లు వేస్తే బట్టలు ఫ్రెష్గా రావట్లేదండి. ఈ కాలర్ దగ్గర అట్లా మురికే ఉంటుంది, పిల్లలకైతే ఇంకా ఇదంతా మురికి మురికి అట్లనే ఉంటుంది. ఇంకా మామూలు పెట్టికోట్లు అవి ఇవి మాత్రం మరకలు అస్సలు పోవు. నిజంగా చెప్తున్నాను కదా, మగవాళ్ళ డ్రెస్సులు మాత్రము అస్సలు మురికే పోవు, పిల్లలు అయితే అస్సలే పోవు. ఆ వాషింగ్ మిషన్ ఎందుకుంటుందో ఏమో కానీ అలా పూర్వంలో సాకలి వాళ్ళు చెప్ చేసిన పద్ధతి నేను చెప్తున్నాను. ఆ చౌడును పెట్టి కూడా తల స్నానం చేసేవాళ్ళు. వేడి నీళ్ళల్లో ఆ చౌడు వేసి చౌడు వే కొద్దిసేపు ఉంచి ఆ తర్వాత స్నానం చేసేటప్పుడు ఆ చౌడు వాటరు తలకు పెట్టుకొని రుద్దుకుంటూ స్నానం చేసేవాళ్ళు. ఎంట్రుకలు ఎంత బాగుండేటివండి, నిజంగా చెప్తున్నాను కదా. ఆ సౌడు అంత ప్రభావం ఉంది అందులో, బట్టలకు వేసే సౌడు. కానీ కెమికల్ కాదు కదా అది, మట్టి, భూమిలో నుంచి వచ్చిన మట్టి. వాళ్ళు ఎట్లా కనిపెట్టారో సాకలోళ్ళు, ఆ మట్టిని తీసుకొని వాళ్ళు ఊర్లో బట్టలు ఉతికే పద్ధతి అది. కానీ అది అద్భుతమైన మె మిరాకిల్ అనుకోవాలి. అది ఒకటి. తర్వాత నేను చెప్పే విధానము ఇంకా మనకు పల్లీలు ఉంటాయి కదండి, పల్లీలు, పచ్చి పల్లీలు, పచ్చివి అంటే పొలంలో పండే చెట్లో నుంచి అప్పుడే పీకిన పల్లీలు పచ్చిగా ఉంటాయి, పచ్చి పల్లీలు అంటారు కదా. రోట్లో వేసి రోట్లో వేసి బాగా మెత్తగా దంచాలి. పల్లీలు ఒలిసిన తర్వాత పల్లి పల్లి ఉంటాయి కదా, అవి రోట్లో వేసి బాగా దంచాలి. ఇప్పుడు మిక్సీలు కానీ అప్పుడు రోలే ఉంది. బాగా దంచిన తర్వాత ఆ పిప్పి మొత్తము తలకు పట్టించుకునేవాళ్ళు. నిజంగా తలకు పట్టించుకున్నావు, మేము కూడా పట్టించుకున్నాము, పట్టించుకునే వాళ్ళము. ఆ పిప్పి పట్ పట్టించుకొని బాగా మెత్తగా నూరాలి. ఎంట్రక ఎంట్రకకు బాగా అంటేటట్టుగా బాగా పెద్దవాళ్ళ దగ్గర కూర్చొని పట్టేవాళ్ళు. అట్లా పట్టి ఒక గంట అరగంట సేపు అలా ఉంచేసి తర్వాత స్నానం స్నానం చేస్తే జుట్టు అనేది ఇట్లా ఇట్లా నీడలు పడ నీడలు కనిపి కనిపించేవి జుట్టు మీద, అంత బాగా ఉండేది. నిజంగా ఇట్లాంటి నేను రెండు చిట్కాలు చెప్పాను కదా ఇప్పుడు. చిట్కా ఒకటి సౌడు, ఒకటి పల్లీలు. ఈ ఇవన్నీ మీరు ఒకసారి మీకు అందుబాటులో ఉంటే ట్రై చేసి చూడండి, చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. మరొక వీడియోలో మరీ ఇలాంటివే మీకు చిట్కాలు చెప్తాను. మీ జుట్టు రాలదు, కదలదు, పోయిన జుట్టు కూడా మళ్ళీ మనకు ముసలి వాళ్ళకి చూడండి, అరవై డెబ్బై వే ఏళ్ళ ముసలోళ్ళు కూడా జుట్టు ఊడిపోయినా కూడా మళ్ళీ జుట్టు వస్తుంటుంది. మీకు ఆశ్చర్యం కావచ్చు, జుట్టు వస్తుంటుంది. ఇప్పుడు చిన్న పదహారేళ్ల వయసు, ఇరవై ఏళ్ళ వయసులో జుట్టు పోతే మళ్ళీ జుట్టు రావడానికి నానా తంటాలు పడుతున్నారు, నానా కష్టాలు పడుతున్నారు. కాబట్టి మరొక వీడియోలో మళ్ళీ మరిన్ని కొన్ని వైద్యాలు, ఆయుర్వేదం వైద్యాలు నేను చెప్పేవన్నీ ఇంకో ఒక రకంగా చూస్తే ఆయుర్వేదమే కదా. అయితే మీకు ఎలా నచ్చింది నేను చెప్పిన విధానం మీరు కూడా పాటించండి. మీ జుట్టును ఆరోగ్యంగా ఉంచుకోండి, మంచిగా హెల్తీగా ఉంటుంది, మంచిగా సూపర్గా కనిపిస్తారు. నమస్కారం అండి.